ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పాలకవర్గం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో జమ్మికుంట మార్కెట్ పాలకవర్గం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్మన్ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే సత్తా రేవంత్ రెడ్డికి దక్కుతుందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ వైస్ చైర్మన్ ఎర్రం సతీష్ రెడ్డి, డైరెక్టర్లు, మార్కెట్ కార్యదర్శి రాజయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం మార్కెట్ సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు.
ఈరోజు జమ్మికుంట వ్యవసాయ కాటన్ మార్కెట్ యార్డ్లో పాలకవర్గం, అర్తిదారులు, ట్రేడర్ సమక్షంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి అన్నగారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఒక కార్యకర్త నుంచి మొదలుకొని ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క తెలంగాణ పౌరులకందరికీ అందజేసే కృషిగా వాళ్ళు ఎంతో కష్టపడడం జరుగుతుంది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వాదం ఉండాలి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ పరమేశ్వరుని ఆశిస్తూ, ప్రతి ఒక్క జన్మదిన వేడుకలలో ఇలాగే అందరూ కలిసికట్టుగా ఆయనను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయనకు మరి ఎన్నో పదవులు కానీ ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి 56వ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ ఏఎంసీ డైరెక్టర్లు, మరి చైర్మన్ గారు, మరి అర్తి సంఘం సభ్యులు, ఖరీదారులు అందరూ పాల్గొని ఘనంగా చేయడం జరిగింది.
అతనికి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఎల్లకాలం దీవెనలు ఉండాలని కోరుకుంటూ, మరియు అన్నగారికి మరొకసారి రాష్ట్ర ప్రజల దీవెన అందరి ఉండాలని కోరుకుంటూ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇవే కాకుండా ముందు ముందు కూడా మంచి మంచి పదవులు, మంచి మంచి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్ళి రాష్ట్ర ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచాలి. ఆయన కూడా మా రాష్ట్ర ప్రజల అందరి దీవెనలు రేవంత్ అన్నగారికి ఉంటాయి. మరొకసారి అన్నగారికి జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ.